Hello guys, welcome back to our channel. ఇప్పుడు మనము బెంగళూరులోని ఒక చిన్న హోటల్కి అయితే వచ్చాము టిఫిన్ చేయడం కోసం. ఇక్కడ ఇక్కడైతే different rice items and tiffin items అయితే ఉన్నాయి. మేమైతే మసాలా దోశ అయితే ఆర్డర్ చేసాము. ఇప్పుడు వేస్తున్న దోశ అయితే మనకే అనమాట. చూడండి ఎంత పెద్దగా ఉందో దోశ అయితే. ఇది తీసుకునేది నేనే అనమాట. ఇక్కడ మనకి త్రీ వెరైటీస్ ఆఫ్ చట్నీస్ అయితే ఇచ్చాడు. ఒకటి సాంబార్, ఇంకో చట్నీ, ఇంకోటి వచ్చేసి అల్లం చట్నీ. ఈ దోశ లెంత్ వచ్చేసి చూడండి ఎంత పొడవు ఉందో, ఇంత పెద్ద దోశ.
దీని పొడవేందిరా స్వామి?
ఈ దోశ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. ఈ హోటల్ ఎక్కడుందంటే బెంగళూరులోని బ్రూక్ఫీల్డ్ తిండిమనే హోటల్ అనమాట. ఇక్కడైతే మనకి ఇంత పెద్ద దోశ అయితే దొరుకుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe guys.